A P రాజకీయ వర్గాల్లో మరో సంచలనాత్మక వార్త. ఇప్పటికే రాష్ట్రంలో పునాదులతో సహా ఇంతకు మునుపు ఉన్న ప్రాబల్యాన్ని కోల్పోయిన కాంగ్రెస్ పార్టీకి దిమ్మ తిరిగే షాకింగ్ వార్త ఇది. ప్రస్తుతం రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తరపున రాజ్యసభ సభ్యుడిగా ఉన్న తిక్కవరపు సుబ్బరామిరెడ్డి షాకింగ్ నిర్ణయం తీసుకున్నారని వార్తలు వస్తున్నాయి. ఈ క్రమంలో ఆయన రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న పలు అవినీతి అక్రమాల మీద పోరాటం చేస్తూ ప్రజల్లో చెరగని ముద్ర వేసుకుంటున్న Y.C.P పార్టీలో చేరాలని ఆయన నిర్ణయం తీసుకున్నారని టాక్. ఈ క్రమంలో వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలని ఆయన యోచిస్తున్నానని అన్నారు. అందుకే ప్రస్తుతం రాజ్యసభ సభ్యుడిగా ఉన్న ఆయన విశాఖ నుంచి ఎంపీగా పోటీ చేయాలని మంచి ఊపులో ఉన్నారంట. అయితే తన రాజ్యసభ సభ్యత్వం కాలం త్వరలోనే ముగియనుండటంతో ప్రస్తుత పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీకి ఆయనను మళ్లీ రాజ్యసభకు పంపించే అంత మెజార్టీ లేదు. దీంతో ఆయన తన రాజకీయ భవిష్యత్తు కోసం త్వరలోనే ఆయన Y.C.P పార్టీలోకి చేరున్నట్లుగా ప్రచారం జరుగుతుంది. సుబ్బరామిరెడ్డి త్వరలో Y.C.P తీర్థం పుచ్చుకోనున్నారని, వచ్చే ఎన్నికల్లో విశాఖ నుంచి ఎంపీగా పోటీ చేయనున్నారని వార్తలు వస్తున్నాయి. ప్రస్తుత పరిస్థితుల్లో విశాఖలో గత కొంతకాలంలో Y.C.P పరిస్థితి చాలా మెరుగైంది. ఈ నేపథ్యంలో సరైన క్యాండిడేట్ రంగంలోకి దిగితే అక్కడ నెగ్గుకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో సుబ్బరామిరెడ్డికి ఈ నగరంతో ఎంతో అనుభవం ఉందన్న నాయకుడు. ఈ క్రమంలోనే ఆయన నిత్యం ఏదో ఒక కార్యక్రమం నిర్వహిస్తూ ప్రజల్లో నానుతూ ఉంటారు. రామిరెడ్డి వివాదరహితుడు, ఆర్థికంగా చాలా బలంగా ఉన్న నేత కావడంతో ఆయనే విశాఖ నుంచి పోటీకి తగిన వ్యక్తి అని Y.C.P అధినేత జగన్మోహన్ రెడ్డి ఫిక్స్ అయినట్లు టాక్. దీంతో ఆయన Y.C.P తీర్థం పుచ్చుకోవడం ఖాయమంటున్నారు రాజకీయ వర్గాలు.